Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి మార్చి ఒకటి బహుళ షష్ఠి రోజున ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఆ స్త్రీ కారణంగా వారి జీవితంలో ఎలాంటి అదృష్టాన్ని పొందబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి మార్చి ఒకటి బహుళ షష్ఠి తర్వాత ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో అదృష్టాన్ని పొందబోతున్నారు. వీరికి కలగబోయే ఈ అదృష్టం కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే పారిశ్రామిక రంగంలో ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు మాత్రం ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే చేపల చెరువులు మరియు రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తున్నారో వారికి మాత్రం ఈ సమయంలో నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృషభ రాశి గల వారు ఎవరైతే కాంట్రాక్టర్ రంగంలో పనిచేస్తున్నారో వారికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. కానీ వీరు ఈ సమయంలో బాగా కష్టపడి చదువుకోవాలి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు మాత్రం ఈ సమయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో ఒక స్త్రీ సహకారం కారణంగా వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగాన్ని బదిలీ చేసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాల ఉద్యోగం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఈ రాశి గల భార్య భర్తల మధ్య కూడా ఈ సమయంలో అన్యోన్యత బాగా పెరుగుతుంది. అలాగే ఈ రాశి గల వారికి కుటుంబం పరంగా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో నరదిష్టి, నరగోళ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారికి కూడా ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో వీరు మీరు కోరుకున్న పదవిని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి గల వారికి ఎవరైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి తప్పకుండా త్వరలోనే సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.